నీ ఇంటిలో నీ ఇల్లాలు అంటే నీ సతీమణి, నీ భార్య సంతోషంగా ఆరోగ్యంగా ఉంటేనే నీ ఇల్లు బాగుంటుంది. ఆమె కంట కన్నీరు పెడుతూ అనారోగ్యంగా ఉంటే నీ ఇల్లు శ్మశాన వాటికలా ఉంటుంది. కాబట్టి ఇంటిలో స్త్రీలు ఎప్పుడూ సంతోషంగా, సుభిక్షంగా, కళకళలాడుతూ ఉండాలంటే ఆ యొక్క ఇల్లాలిని మంచిగా ప్రేమించే భర్త దొరకాలి. ఆ ఇల్లాలిని అర్థం చేసుకొని హక్కున చేర్చుకునే భర్త దొరకాలి. అలాంటి భర్త దొరికినప్పుడు ఆ స్త్రీ ఎనీ టైం హ్యాపీగా ఉంటూ కళకళలాడుతూ ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి తిరిగాడినట్లుంటుంది. అవునా కదా ఫ్రెండ్స్? కాబట్టి సంతోషాన్ని కోరుకుంటుంది, ఆ కుటుంబాన్ని తయారు చేస్తుంది ఆ స్త్రీ. ఒక అందమైనటువంటి కుటుంబాన్ని తయారు చేస్తుంది, ఆ ఇంటికి పవిత్రమైనటువంటి కుటుంబాన్ని అందిస్తుంది. అవునంటారా కాదంటారా? కాబట్టి స్త్రీలని గౌరవించడానికి ప్రయత్నం చేయటం ప్రయత్నం కాదు, స్త్రీలను తప్పనిసరిగా గౌరవించాలి. స్త్రీలు ఎక్కడైతే పూజింపబడతారో అక్కడ దేవతలు ప్రత్యక్షమవుతారని చెప్పేసి ఎన్నో పురాణాలు చెప్పినాయి. అవునంటారా కాదంటారా? ఎక్కడో స్త్రీలను గౌరవించడం కాదు, మన ఇంటిలో ఉన్నటువంటి స్త్రీలను గౌరవించాలి. మన ఇంటిలో ఉన్నటువంటి స్త్రీలని రెస్పెక్ట్ చేస్తేనే ఆ కుటుంబం అనేది సంతోషంగా ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? కాబట్టి మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, మీ యొక్క సతీమణులు కావచ్చు, అమ్మ కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, వాళ్ళందరినీ మంచిగా రెస్పెక్ట్ చేస్తూ ఉంటే ఆ ఇల్లు నిత్య సంతోషాలతో వర్ధిల్లుతుంది అంటేలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు.